హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో ఈస్ట్ ఫేసింగ్ సైటు. ఇది ఎక్కడుందంటే తూరంగి ఘాటీ సెంటర్ దగ్గర డీమార్ట్ అనే మాల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ మాల్ పక్కనే ఈ సైట్ అయితే ఉంది. ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగు, కొలతలు వచ్చేసరికి అరవై ఆరు ఇంటూ యాభై రెండు, మూడు వందల ఎనభై ఒక్క గజాలు. అరవై ఆరు ఫేసింగు, యాభై రెండు పొడవు, మూడు వందల ఎనభై ఎనభై ఒక్క గజాల్లో ఈ లేఅవుట్లో సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. మంచి లొకాలిటీ, అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా. స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్, ఇరవై నాలుగు గంటల ట్రావెలింగ్ సదుపాయం ఉండే ఏరియాలో ఈ సైట్ అయితే ఉంది. దీనికి ఆనుకున్న రోడ్డు నలభై అడుగుల తార్ రోడ్డు. దీనికి కాస్ట్ వచ్చేసరికి గజం ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతుంది. ఇది అపార్ట్మెంట్ పర్పస్కి కానీ రెండు ఇల్లులు కట్టుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది.